భ్రమాని తెలుసు, భ్రమాని తెలుసు, బతుకంటే బొమ్మల ఆట అని తెలుసు. కథ అని తెలుసు, కథ అని తెలుసు, కథలన్నీ కంచికే చేరునని తెలుసు. తెలుసు తెర తొలుగుతుందని, తెలుసు తెల్లారుతుందని, తెలుసు ఈ కట్టె పుట్టుక్కుమంటదని, తెలుసు ఈ మట్టి మట్టిలో కలిసిపోతదని. ఎన్ని తెలిసి ఇరకాటంలో పడిపోతావు ఎందుకని? మాయా, మాయా, మాయా. తేలిపోయింది, తెలిసిపోయింది, తేలిపోయింది, తెలిసిపోయింది, తెలియనిదేదో ఉందని మనసా. ఓ, ఓ, తెలుసని ఎందరు చెబుతున్నది ఉందో లేదో తేలని హంస. కళ్ళు రెండు మూసెయ్యాలంట, మూడో కంటిని తెరవాలంట. మిన్ను మన్ను మిట్ట పల్లెం ఒక్కటిగా కనిపించాలంట. ఆడేవాడు ఆడించేవాడు ఏకపాత్రలని ఎరగాలంట. ఆ ఎరుక వచ్చి రాగానే, ఆ ఎరుక వచ్చి రాగానే, ఆ ఎరుక వచ్చి రాగానే మాయం అయిపోతుందట మాయా. మాయా, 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 మాయా.